రాష్ట్రంలో 151 సీట్లు శాసనసభ్యులుగా ప్రజలు తీర్పిచ్చారే, ఏం చేశారు ఆయన? మన రాష్ట్రానికి రాజధాని కట్టకుండా నిలుపుదల చేశాడు. పోలవరం పూర్తి చేయలేకపోయారు. ఎక్కడా కూడా రాష్ట్రంలో ఒక పెట్టుబడి రాలేదు. యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వలేకపోయారు. మన రైతాంగం ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఒక్క తార్పానైనా రైతుకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చిందా? అలా యువతనంతా గాల్లో ఉంచి ఎక్కడ గ్రామాల్లో యువత కనబడినా డిగ్రీలు చదువుకొని, ఇంజనీరింగ్ చదువుకొని ఉద్యోగాలు లేక ఖాళీగా తల్లిదండ్రులు అది చూసి మనం అందరం బాధపడుతూ ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఇవాళ మనం అంతా ఎంతో బాధపడుతుంటే ముఖ్యమంత్రి గారికి అవేమీ అక్కర్లేదు. ఆయన ఎంతసేపు ఆయన నివాసంలో ఉంటూ ఒక్కనాడైనా ఏదైనా ఎక్కడైనా సంఘటనలు జరిగితే వాటి మీద స్పందించి రాష్ట్ర ప్రజలకు ఒక భరోసా ఏనాడైనా 5 ఏళ్ళు ఇచ్చారా? ఎక్కడైనా కార్యక్రమాలు పెట్టుకుంటే పరదాలు కట్టుకొని ఆ సమావేశాలకు వెళ్తారు తప్పితే ధైర్యంగా ప్రజల దగ్గరకు వచ్చి ఆ సమావేశాల్లో మాట్లాడే సందర్భాలు కూడా లేవు. యువతున్నారు, భావి భవిష్యత్ తరాలు పిల్లలు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం మనం అందరం కూడా చంద్రబాబు గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దయుంచి ఇవాళ రాష్ట్రం మనం అన్నీ కోల్పోయాం. మనల్ని సమర్థవంతంగా నడిపించే నాయకత్వం, తెలివైన వ్యక్తి చంద్రబాబు గారనే పవన్ కళ్యాణ్ గారు తోడొచ్చారు. చంద్రబాబు గారనే బీజేపీ పార్టీ తోడొచ్చింది. ఇది ఒక్కటి చాలు మనం నిదర్శనం. మనం అందరం ఆలోచించి ఈ ఎన్నికల్లో 2 ఓట్లు ఇస్తారు. ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థి, 2 ఎంపీ, 2 ఓట్లు 2 సైకిల్కి వెయ్యాలని మీ అందరినీ శిరస్సు వంచి నేను రాజకీయాలు దయ్యుంచి పక్కన పెడదాం, చంద్రబాబు గారిని గెలిపించుకుందాం, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ముందుకు నడుద్దాం, బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి సహకారంతో మళ్ళా రాజధాని ప్రారంభిద్దాం, పోలవరం పూర్తి చేసుకుందాం, రాష్ట్రంలో అభివృద్ధిలో ముందుకెళ్దామని మీ అందరినీ ఇప్పటి నుంచే ఆలోచించమని పేరు పేరున కోరుతూ, తల్లి మీ ఆడబిడ్డగా 2 పర్యాయాలు మీ అందరూ గెలిపించి నడిపించారు. ఆనాడు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మీకోసం సేవ చేశాను. ఇంకా చేయాల్సిన బాధ్యతే ఉన్నా అనుకోని పరిస్థితుల్లో 2019 ఓటమే అయినా ఆనాడు కూడా ఓట్లు అధికంగా వచ్చాయి. ముందు పోటీ చేసిన సమయం కంటే వచ్చాయి. మీ అందరూ ఓట్లేసినా అదొక విచిత్రమైన ఎలక్షను. దాన్ని గురించి నేను కారణం కాదు, కానీ మీ అందరినీ కోరేది మీకు సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించమని.
అవకాశం వచ్చింది. ఇప్పుడు మనం ఎంతవరకు కూడా జగన్ ప్రభుత్వాన్ని 5 సంవత్సరాల పాటు మనం చూసాం, అనుభవించాం. ఆ మహానుభావుడు వల్ల మనకి ప్రతి వ్యక్తికి ప్రతి తల మీద 2,65,000 రూపాయలు అప్పు ఉంది. ఈరోజు మనం అనుకుంటాం ఈ అప్పు గవర్నమెంట్ చేస్తుంది కదా, మనమే తీరుస్తాం అనుకుంటాం. మనమే తీర్చాలి. ఎందుకంటే ఇప్పుడు కందిపప్పు 100 రూపాయలు ఉంది, ఇవాళ 200 రూపాయలు అయింది. ప్రతి వస్తువు మీద రేట్లు పెరుగుతున్నాయనంటే మనం పరోక్షంగా మనం ఆ పన్నులు కట్టుకొని ఆ బాకీలు మనం తీర్చుకునే పరిస్థితి మనం ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పరిస్థితి ఉండేటప్పుడు మనం ఏ రకంగా మన సిమెంట్ రోడ్లు అవనివ్వండి, కరెంట్ అవనివ్వండి, రైతులకు అవనివ్వండి, అన్ని రకాలైనటువంటి అభివృద్ధి తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చూసాం. ఇవాళ విశాఖపట్నంలో ప్రభుత్వం తరపున ఉన్నటువంటి ఆఫీసులు కానీ, ప్రభుత్వం తరపున ఉన్నటువంటి భూములు కానీ 45,000 కోట్ల రూపాయలకైనా తాకట్టు పెట్టేశాడు. కాకినాడ దగ్గర 300 ఎకరాలు తాకట్టు పెట్టేశాడు. ఇప్పుడు 11 లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి అప్పు ఉంది. ఈ
పిల్లల భవిష్యత్తు అంతా బాగుండాలన్నా తెలుగుదేశం గుర్తు 2 ఓట్లు ఇస్తారు. ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి. రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి మీరు గెలిపించిన తర్వాత మమ్మల్ని ఎవరినైనా మీరు ఏదైనా తేడా ఉంటే అవసరమైతే రెక్కొట్టుకుని నిలబెట్టి అడగొచ్చు. మిగతా వాళ్ళు మనం అడగలేము. మిగతా వాళ్ళు అడగగలిగేటవాళ్ళు నేను. అంచేతని జాగ్రత్తగా ఆలోచించి ఎక్కువ మాట్లాడినా ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే ఓట్ల కోసం ఓట్లు మనం కంపల్సరిగా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకి ఓటేయమని మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.